ఇప్పుడు మానవ జాతి యొక్క జన్మ కర్మ పాపములన్నింటినీ విడిపించటానికి ఇస్సోపు సరిపోలా? సరిపోతుందా? నదులు సరిపోతాయా? పుణ్యనదులు సరిపోతాయా? సరిపో కదా. లేకపోతే గోదానాలు అన్నదానాలు మన పాపాన్ని మన నుంచి పోగొట్టగలుగుతాయా? సరిపోదు కదా. మరి మనిషి యొక్క పాపాన్ని పోగొట్టాలని అంటే శక్తి కలిగిన యేసయ్య రక్తం అవసరం. హల్లెలూయా. అన్నిటికంటే శక్తి గలదు. అందుకనే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు మనం ఇప్పుడు ఉన్నాం కదా. ఆయన దిగి వచ్చి కల్వరిశిలలో ఆయన ఇదిగో ఆయన రక్తాన్ని కార్చిన నాట నుండి నేటి వరకు కొన్ని కోట్ల మంది ప్రజలు ఆయన రక్తమందలి విశ్వాసము ద్వారా ఈరోజు పరిశుద్ధులై పరలోక రాజ్యానికి చేర్చబడతా ఉన్నారు. కాస్త బిగ్గరగా చెప్పండి. అది ఎంత ఘోర పాపమైనా, ఎంత ఘోర పాపినైనా, అది ఎంత పెద్ద పాపమైనా యేసు రక్తం ఈ పాపము నుంచి విడిపించలేదు అన్నది లేదు. అది ఎంత పెద్ద పాపమైనా యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనలను పవిత్రులుగా చేయగలుగుతుంది. అంటే ఆయన రక్తంలో ఏముంది? ఏముంది? శక్తి ఉంది. మన జీవితంలో మనం కలిగి ఉన్న ప్రతి స్థితిలో నుంచి మనకు విడుదల కలుగు చేసేది. రక్తమాంసముల దేహములో ఉన్నాం కాబట్టి అనుదిన జీవితంలో కలుగుతున్న ప్రతి లోపమును సరిచేసుకుని సరిదిద్దుకుని పవిత్రులమై పరలోకం కొరకు సిద్ధపరచబడ్డానికి ఈ లోకంలో ప్రభు మన కొరకు ఉంచింది ఆయన రక్తం. ఆ రక్తం ఎక్కడుందండి? వెళ్ళి మునిగొస్తాం అని అంటే ఈరోజు ఆయన రక్తం మన కంటి ముందు కనబడకపోయినా విశ్వాసము ద్వారా ఆయన రక్తము చేత అనుదినము శుద్ధి చేయబడుతూనే ఉన్నాం.